ఆ 400 ఎకరాల భూమి ప్రభుత్వానిదే. ఇంకా నయం revanth reddy గారిదే, revanth reddy గారి మీద పేపర్లు ఉన్నాయని చెప్పారు. వాళ్ళేమో ప్రైవేట్ వ్యక్తులకు రాసి ఇచ్చిందని చెప్తారు, అదేవిధంగా అది యూనివర్సిటీ భూములు అని చెప్తారు. ఈయన ఏకంగా వన్ సైడ్లో ఆ 400 ఎకరాల భూమి ప్రభుత్వానిదే అని చెప్తాను. ఈయన దగ్గర పేపర్లు ఉన్నట్టు. రాత్రి వివేక్ గారికే పేపర్లు ఇచ్చిపోతే వివేక్ గారే రేయ్ పేపర్లు అన్నీ చూసినాం కానీ ఇక ఎయ్యిరా ప్రింట్ ఎయ్యిర్రి అని చెప్పిపోయినట్టు రాసుకొచ్చిండు. మరి 400 ఎకరాల భూమి ప్రభుత్వాన్ని అంటే దీని సర్వే నెంబర్ కూడా రాసుకురాకపోయాను. ఒకటే సర్వే నెంబర్లు ఉన్నదా, అనేక సర్వే నెంబర్లు కలిసి 400 ఎకరాల భూమి ఉన్నదా? అది ఒక్కసారి రాయను ఉంటివి, అది వేస్తే బాగుండు కదా. ఆ సర్వే నెంబర్ ఎత్తే తెలిసిపోతుంది దీని భాగవతం అంతా. ఇది ఎవరి పేరు మీద ఉన్నది, HCU పేరు మీద ఉన్నదా, ప్రైవేట్ వ్యక్తి పేరు మీద ఉన్నదా, ప్రభుత్వం పేరు మీద ఉన్నదా అనేది ఆ 400 ఎకరాలకు సంబంధించిన సర్వే నెంబర్లు తీయర్రా జయరా, తీస్తే తెలిసిపోతుంది. ఈ లొల్లి అంతెందుకు. ఒక్క అంగుళం కూడా హెచ్సియుది కాదు. కచ్చ గచ్చబౌలి భూములపై టీజీఐసిసి కీలక ప్రకటన. అది అడవి భూమి కాదు, చెరువు నెమళ్ళు దున్నలు లేవు, ఆ భూమంతా రాష్ట్ర సర్కార్దేనని సుప్రీంకోర్టు చెప్పింది. కొందరు పొలిటికల్ లీడర్లు స్టూడెంట్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. అయ్యా, తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే అక్కడ చదువుతున్నారంటే మీరు అన్నట్టు తెలంగాణ స్టూడెంట్స్ను ప్రతిపక్షాలు కొంత పక్కదోవ పట్టించి గొడవ చేయుర్రా అనొచ్చు. కానీ వాళ్ళు అక్కడ ఉన్నది ఈ రాష్ట్రం స్టూడెంట్స్ కాదు, మిగతా రాష్ట్రాలకు సంబంధించిన స్టూడెంట్సే అక్కడ ఉన్నారు. అందుకని నిన్న పిల్లగాళ్ళు మాట్లాడేటోళ్ళు కూడా హిందీలో మాట్లాడతాను ఎక్కువగా. ఏం రాతలు రాసుకత్తావు వివేకు? అన్నమే తింటానవా, ఏమైనా గడ్డి గరక తింటానవా? మరి గింత దిగజారుడు రాతలు రాయొద్దు కదా. ఆ భూమి అంతా రాష్ట్ర సర్కార్దని సుప్రీంకోర్టు చెప్పింది అంటాను, ఆర్డర్ కాపీ. కొందరు పొలిటికల్ లీడర్లు స్టూడెంట్లను తప్పదు. ఇప్పుడు అక్కడ హెచ్సియులో చదివే పోరగాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ అంటే ఉన్నదో లేదో కూడా తెలియదు వాళ్ళకు. ఎవడో ఉత్తరప్రదేశ్ నుండి చదువుకోవడానికి వస్తాడు, ఢిల్లీ నుండి చదువుకోవడానికి వస్తాడు, ఇతర రాష్ట్రాల నుండి చదువుకోవడానికి వస్తాడు. ఈ రాష్ట్ర రాజకీయాల వానికి ఎందుకే? ఆ యూనివర్సిటీ దాటి వాడు బయటికి రాడు. మీరు ఒకసారి గచ్చిబౌలి ఆ ప్రాంతం బోర్రి, వేరే దేశం లెక్క ఉంటుంది, ఆ కల్చరే వేరే ఉంటుంది, ఆ మనుషులే వేరే ఉంటారు, రకరకాల మనుషులు కనబడతారు అక్కడ యూనివర్సిటీలో. నిజంగానే తెలంగాణ పోరగాళ్ళు చదువుకుంటానంటే తెలంగాణ పోరగాళ్ళకు మనిషికి 500 ఇచ్చి రెచ్చగొడితే పోయి ధర్నాలు చేస్తానంటే వేరు. మొత్తం దేశ విదేశాల నుండి వచ్చి చదువుకుంటాను వాళ్ళు అక్కడ. మీరు రాసే వార్తలు సిగ్గులేని వార్తలు రాస్తాను మీరు అన్ని.
ఆ ప్రాంతంలో సుస్థిర అభివృద్ధికి సమగ్ర పర్యావరణ యాజమాన్య ప్రణాళికకు కట్టుబడి ఉన్నామని వెల్లడి. నువ్వు అన్నిటికీ కట్టుబడి ఉన్నావు కానీ హింసించుడికి కట్టుబడి లేవు. ఇక నేను హింసించను అని చెప్తలేవు. దానికి కట్టుబడి ఉన్నా దీనికి కట్టుబడి ఉన్నా అంటే ముందు ఆ 400 ఎకరాలు ఇడిచిపెట్టి ఆ 15,000 ఎకరాలు ఉన్నది కదా, అసలు ఈ 400 ఎకరాలల్లో మీరు ఏం కట్టబోతున్నారు అది చెప్పుర్రి. 400 ఎకరాలలో ఏం కట్టబోతున్నారు? ఆ కట్టేదేదో ఆ 15,000 ఎకరాలు ఉన్నదని చెప్పింది కదా ఫ్యూచర్ సిటీ కోసం. ఆ 15,000 ఎకరాల్లో ఇది కట్టొచ్చు కదా, ఇక్కడ కడతామనుకున్నది. ఎందుకు ఇంత దుస్సాహసం, ఎందుకు ఇంత కర్కశంగా వ్యవహరించడం? ఈ భూములు మాయ అంటే మాయ అని మీరు లొల్లి పెట్టుకుంటాను. మరి ఈ భూములు ఎవరి అనేది ఎవరు కరెక్టు చెప్పాలి? నిజాయితీగా చెప్పాలంటే దీన్ని ప్రజా సంఘాలే పోయి దీన్ని తేల్చాలి. ఒక్క మేధావి సప్పుడు ఎత్తలేడా? కోదండరాం సప్పుడు ఎత్తలేడు, హరగోపాల్ సప్పుడు ఎత్తలేడు, జర్నలిస్టులల్లా పెద్ద పెద్ద జర్నలిస్టులు ఎవడు సప్పుడు ఎత్తలేడు. అసలు ఈ వార్తలు ఎవడు కవర్ చేత్తలేడు, ఏ న్యూస్ ఛానల్ కవర్ చేత్తలేదు ఈ వార్తలు. ఇంత విధ్వంసం జరుగుతా అంటే. ఒకప్పుడైతే కోదండరామరెడ్డి వచ్చేది, అద్దంకి దయాకర్ అన్న వచ్చేది, రఘునందన్ రావు వచ్చేది, బండి సంజయ్ మాట్లాడేది, ధర్మపురి అరవింద్ మాట్లాడేది, కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడేది. మరి ఇంత సెంట్రల్ యూనివర్సిటీది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరున్న యూనివర్సిటీది, మరి దీనికి సంబంధించిన భూములను ప్రభుత్వం చెరబట్టి ఇట్లా విధ్వంసం సాగిస్తా అంటే వీళ్ళ నోర్లు పడిపోయినాయా? లేకపోతే వీళ్ళకు కూడా వాటా ఉన్నదా? లేకపోతే ఈ హైదరాబాద్ కీర్తిని ఆగం చేయాలనుకుంటున్నారా? లేకపోతే తెలంగాణకు దేశవ్యాప్తంగా చెడ్డ పేరు రావాలి అనుకుంటున్నారా? దేనికి మౌనంగా ఉంటున్నారు? కోదండరామరెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగస్వామి, ఆయన నోరు పెగలదు. విద్యార్థుల మీద లాఠీలు విరిగిన నోరు పెగలదు, రైతుల మీద లాఠీలు విరిగిన నోరు పెగలదు. అక్కడ లగచర్లలో దళిత గిరిజనులను చెరబట్టి చంపిన ఆయన నోరు పెగలదు. ఆయనది పక్కన పెడదాం. మరి రఘునందన్కి ఏమాయే? ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడే కదా ఒక విధంగా ఇక్కడ బీజేపీకి. కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టే కదా తెలంగాణలో. అటు పోతే అరవింద్ గారు, ఇటు వస్తే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, వీళ్ళంతా ఇక్కడ ప్రతిపక్షం అన్నట్టే కదా. మరి మీరు ఎందుకు మాట్లాడతలేరు? HCU భూములను ఇంత ఆగమాగం చేస్తుంటే